అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. పోలీస్ స్టేషన్ ఆవరణలోనే టీడీపీ వైసీపీ కార్యకర్తలు పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు తనయుడు జస్వంత్ వాహనంపైకి వైసీపీ కార్యకర్తలు రాళ్లు విసిరారు. ఇందుకు ప్రతిగా టీడీపీ కార్యకర్తలు ఎదురుదాడికి దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. అది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అయితే పోలీసులు స్పందించి ఇరు వర్గాలను కూడా చెదరగొట్టారు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏంటి అసలు గొడవకి ప్రధాన కారణం ఎవరు? మొదట ఎవరు గొడవకి కారణమయ్యారు?
నిన్న postal ballot Kalyandurg postal ballot వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. ఇవాళ ఉదయం నుంచి పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ కొనసాగింది. ఇదే సమయంలో అక్కడ పోస్టల్ బ్యాలెట్ జరుగుతున్న ఆవరణలో ఒక మఫ్టీలో ఉన్న కానిస్టేబుల్ గా చెప్తున్న వ్యక్తి ఓటర్లు ప్రలోభపడుస్తున్నాడు. టీడీపీకి సంబంధించిన నేతలు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్లి ప్రశ్నిస్తున్న సమయంలో వైసీపీ వారు అలాగే టీడీపీ వారు వాగ్వాదానికి పాల్పడిన పరిస్థితి, ఒకరొకరు దోసుకున్నారు, పరస్పరం రాళ్ళు కూడా విసురుకున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్దకు చేరుకున్న టీడీపీ అభ్యర్థి సురేంద్రబాబు తనయుడు యశ్వంత్ వాహనం పైన కూడా రాళ్లు విసిరినట్టు తెలుస్తుంది. దీనికి ప్రతిగా టీడీపీ కార్యకర్తలు ప్రతిఘటించిన పరిస్థితి. అయినప్పటికీ పోలీసులు ఈ ఘటన జరిగిన వెంటనే జోక్యం చేసుకుని ఇరు వర్గాలను అక్కడి నుంచి పంపించి వేసిన పరిస్థితి. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఇప్పటికే టీడీపీ సంబంధించిన నేతలు పోలీసులకు ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పి నిన్న పోలీసులు కూడా ఫిర్యాదు చేశామని టీడీపీ నేతలు చెప్తున్నారు. ఏనప్పటికీ ఇవాళ ఉదయం నుంచి కళ్యాణదుర్గంలో ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. పోస్టల్ బ్యాలెట్ వేసే విషయంలో ఇటు టీడీపీ వైసీపీకి సంబంధించిన నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఒకరిపై ఒకరు పరస్పరం ఆరోపణలు గుప్పించుకోవడంతో ఈ ఘటన జరిగిందని చెప్తున్న పరిస్థితి. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు కూడా విచారణకు ఆదేశించారు. అలాగే ఎన్నికల అధికారులు కూడా దీనికి సంబంధించి ఒక నివేదిక తెప్పించుకున్నారు.
Right, thank you Srinivas.